హల్లెలూయా. అందుకనే అధికారులను, ప్రధానులను ఆయన ఏం చేశాడంట? నిరాయుధులుగా చేశాడు. కొలస్సీయులకు రాసిన పత్రికలు ఇందాక చదువుకున్నాం కదా, మూడవ అధ్యాయం పదహైదు వచనంలో ఏంటి? ఆయన వారిని నిరాయుధులుగా చేశాడు. వారిని నిరాయుధులు అంటే వారి దగ్గర ఏమి లేదు ఇప్పుడు, ఆయుధము లేదు. నీ పైన దాడి చేసేదానికి మన దగ్గర ఆయుధము లేదు. నీ పైన గురి పెట్టేదానికి మన దగ్గర ఆయుధము లేదు. ఆయుధము అయితే పోతే వానికి దొరకాలంటే నువ్వే ఇవ్వాలి. ఇదిగో నాయనా, నా పైన దాడి చెయ్యి, నా పైన ప్రభుత్వము చెయ్యి, నా పైన ఈ బాణాన్ని ఉపయోగించు అని నీకు నీవుగా వాని చేతికి ఏదైనా ఆయుధాన్ని ఇస్తే ఆ ఆయుధాన్ని తీసుకుని వాడు నీ పైన దాడి చేయాల్సిందే తప్ప నీ నీ పైన అంటూ వాడు దాడి చేసేదానికి దేవుడు వానికి ఏ ఆయుధాన్ని మిగిలిపెట్టలేదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకని ఈ లోకములో నీకు విరోధముగా ఏది వర్ధిల్లదు, వర్ధిల్లదు, వర్ధిల్లదు. ఎలా పాస్టర్ గారు అంటే because of God, మన దేవునిని బట్టి, మన రక్షకుని బట్టి. ఆయన.